Hi friends, welcome to KNR Academy. విద్యా దృక్పథాలు test number 4. First question, మాధ్యమిక విద్యా కమిషన్ సూచించిన విద్యా స్వరూపం 10+2+3, 5+3+4+3, 5+3+3+4, 5+4+3+4. Choose the right answer. Second question, Ishwarbhai Patel కమిటీని ఎప్పుడు నియమించారు? 1976, 1977, 1978, 1979. Choose the correct answer. Third question, భారతీయులకి ఆంగ్లం తప్ప ప్రత్యామ్నాయం లేదని చెప్పింది. 1 మెకాలే, 2 రిప్పన్, 3 విలియం బెంటింక్, 4 Dalhousie. Choose the right answer. Fourth question, Kothari commission అనుసరించి ఏ దశలో మాతృభాషలో బోధించాలి? 1 ప్రాథమిక, 2 మాధ్యమిక, 3 ఉన్నత మాధ్యమిక, 4 అన్ని దశల్లో. Choose the right answer. Fifth question, 1986 జాతీయ విద్యా విధానాన్ని ఏ పేరుతో ప్రవేశపెట్టారు? 1 జాతీయ విద్యాభివృద్ధి, 2 విద్యా నూతన అధ్యాయం, 3 విద్యారంగంలో సవాళ్ళు భవిష్యత్తు, 4 జాతీయ విద్యా సమస్యలు. Choose the right answer. Sixth question, కేంద్రంలో విద్యాశాఖను ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1 1944, second option 1945, third option 1946, fourth option 1948. Choose the right answer. Seventh question, 1977లో వృత్తి విద్యపై నియమించిన విద్యా కమిషన్ ఏది? 1 ఈశ్వరీబాయి పటేల్, 2 మాల్కం ఆదిశేషయ్య, 3 రామ్మూర్తి, 4 Kothari commission. Choose the right answer. దీనికి సంబంధించిన ఆన్సర్స్ కామెంట్ సెక్షన్లో పెడతాను, చూడగలరు. అందరూ మన ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.